Welcome to TS9 Telugu news.
Siddipet జిల్లాలో ఆదివారం వడ్డెర సంఘం నాయకులు బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి స్థానిక బస్టాండు అంబేద్కర్ చౌరస్తా వరకు జాతీయ, రాష్ట్ర వడ్డెర సంఘం నాయకులు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వడ్డెర సంఘం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో జాతీయ బీసీ సంక్షేమ సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నవీన్ గౌడ్ మాట్లాడుతూ...
మొన్న ఏదైతే సంఘటన జరిగిందో, మరి మేడిపల్లి గ్రామానికి చెందినటువంటి మా వడ్డెర జాతి కులస్తుడు, మా బీసీ బిడ్డ రవి గారి పైన ఒక అగ్రవర్ణ కులస్తుడు ఏదైతే గాంధీరెడ్డి అని మందపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి దాడి చేయడం జరిగిందో, దాడి చేయడమే కాకుండా ఆయన మందపల్లి డిఎక్స్ఎన్ కంపెనీ కాడికి ఆయన పోయిన విషయం ఏంటంటే, ఆయన కులవృత్తిలో భాగంగా ఆ మందపల్లి గ్రామానికి ఆయన పోయి అక్కడ కంకర అన్లోడ్ చేసి తిరిగి వచ్చే క్రమంలో ఈ గాంధీరెడ్డి అనే వ్యక్తి ఈ ఊరు మాది రాబోయ్, మేము పటేళ్ళం అనే కండ కావరంతో ఈరోజు మా వడ్డెర కులస్తుడైన రవి గారి పైన నానా రకాలుగా బూతులు మాట్లాడుతూ యావత్ కులాన్ని అవమానిస్తూ, మన వడ్డెర కులాన్నే కాదు యావత్ బీసీ సమాజాన్ని అవమానించినట్టుగా ఆయన మాట్లాడి ఆయన మాటలలో అహంకారం అంతా ఆ విధంగా కనపడింది. కాబట్టి మరి వారికి మద్దతుగా వచ్చినటువంటి మా పిట్ల శ్రీధరన్న జాతీయ వడ్డెర సంఘం అధ్యక్షుడు గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మేము కూడా ఈ సిద్దిపేట జిల్లా బీసీ సంక్షేమ సంఘం దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాము. ఏదైతే బాధితులు కానీ యావత్ మన వడ్డెర సమాజానికి కానీ బీసీ సమాజానికి కానీ ఎవరైతే నిందితులు ఉన్నాడో ఆయన వెంటనే క్షమాపణ చెప్పి బహిరంగంగా, మరి చాటుకు నేను వీడియో చేసి పెడతా అంటే కూడా కుదరదు, బహిరంగంగా ఇదే అంబేద్కర్ సర్కిల్లో ఇదే అంబేద్కర్ ముందు నిల్చొని మోకాళ్ళ మీద కూర్చొని తప్పైంది, మళ్ళీ జీవితంలో ఇట్లాంటి మాటలు మాట్లాడను అని క్షమాపణ చెప్తే కానీ మేము ఊరుకోము. పోలీస్ సోదరులను కూడా మేము కోరుతా ఉన్నటువంటి విషయం ఏంటంటే, మరి మేము కంప్లైంట్ ఇచ్చి కూడా దాదాపు 48 గంటలు గడుస్తూ ఉంది. ఇప్పటివరకు కూడా వారిపైన ఎట్లాంటి యాక్షన్ మీ నుంచి కనిపిస్తలేదు. దయచేసి మేము మా విన్నపం ఏంటంటే, మీ పైన మాకు చట్టం పైన సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. మరి ఆ నమ్మకాన్ని మీరు కాపాడుకుంటూ ఈ బాధితుడు ఎవరైతే బాధితుడిని ఇబ్బంది పెట్టినటువంటి అక్యూజ్డ్ ఉన్నాడో గాంధీరెడ్డి, ఆయన విచ్చలవిడిగా తిరుగుతున్నట్టుగా కొందరు అక్కడిక్కడ వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు. మీరు కూడా వెంటనే అతన్ని అరెస్ట్ చేసి మరి మా భవిష్యత్తులో ఇట్లాంటి బడుగు బలహీన వర్గాలకు పోలీసు వాళ్ళు ఇట్లాంటి ఇబ్బందులు జరిగినప్పుడు అండగా ఉంటామని చెప్పి మీరు కూడా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే కాదు, భవిష్యత్తులో మరి అన్నవారు ఈరోజు వచ్చినారు, రేపు వారు ఉన్నా లేకున్నా బీసీ సంక్షేమ సంఘం, దళిత బహుజన సంఘాలు మాత్రం సంపూర్ణంగా బాధితునికి అండగా ఉంటాం.